హలో దోస్తులు, welcome to మన ఛానల్ mamth vlogs. ఈరోజైతే శ్రీరామనవమి. అందరికీ ముందుగా హ్యాపీ శ్రీరామనవమి.
మేము వెళ్ళేసరికి అయితే 12 అయింది. 12 గంటలకు వెళ్ళామన్నమాట కళ్యాణం అప్పుడే.
మేమైతే మా ఊర్లో రమేష గుట్ట అంటారండి.
ఇక మేము వెళ్ళినప్పుడే దేవుళ్ళు కూడా వచ్చేసారు.
సేమ్ గట్టు జాతర మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఐడియా ఉంటుంది.
అంటే దేవుని తీసుకొని వచ్చారు.
గట్టు జాతర ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంటుంది.
పైకి తీసుకెళ్ళి ఆ కళ్యాణం అనేది స్టార్ట్ చేస్తారు.
కాకపోతే అక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉంటుంది.
చూసారుగా ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది అక్కడ.
అంటే చిన్న గుట్ట అనుకోండి.
కానీ ఏర్పాట్లు మాత్రం చాలా బాగా చేశారండి నిజానికి.
ఈ గుట్ట పైననే ఒక 2 ఇయర్స్ అవుతుంది. ఇంతకు ముందుకు 2 సార్లు చేశారు, ఈసారి మూడవసారి అనమాట కళ్యాణం చేస్తున్నారు.
ఇప్పటికే చాలామంది వచ్చేసారు. అదిగో గుట్టపైకి ఎక్కుతున్నారనమాట.
ఇంతకు ముందుకు ఆంజనేయ స్వామి గుడి దగ్గరే చేసేవారు, మా ఇంటి ముందు ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
నాకైతే గుట్టపైకి ఎక్కేసరికి ఆయాసం వచ్చింది.
ఇక తర్వాత నుంచి ఇక్కడ చేస్తున్నారు, చాలా బాగుంటుంది.
సేమ్ ఇక్కడ గట్టు జాతర ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుంది. మీకు ఎవరికైనా గట్టు జాతర ఐడియా ఉంటే కమెంట్ చేయండి.
ఒక 12కి అట్లా వెళ్ళాము మేము. ఎండ అయితే చాలా అసలు బండ మొత్తం వేడి ఇట్లాగా తెలుస్తుంది అనమాట, అంత వేడిగా ఉంది.
గట్టు జాతర దగ్గర పైన దేవుడు రాముల వారు, కింద పోషమ్మ ఉన్నట్టు ఇక్కడ కూడా పైన రాముల వారు, కింద పోషవ్వ అట్లా ఉంటుంది.
అక్కడ పైన ఒక దగ్గర భోజనాలకి, ఒక దగ్గర కళ్యాణ మహోత్సవానికి ఏర్పాటైతే చేశారు.
ఇక్కడ నా చిన్నప్పుడైతే రాముడి పాదాలు ఇట్లా అవన్నీ కనిపిస్తుండేవి అనమాట.
చూసారు కదా, కొండపైకి ఎక్కి చూస్తే ఊరు మొత్తం ఎంత చిన్నగా కనిపిస్తుందో.
ఇప్పుడు కూడా ఉన్నాయనుకోండి, నాకు టైం లేక మీకు చూపించలేదు. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ చూపిస్తాను నేను.
నాకైతే ఈ గుట్ట చిన్నప్పుడు ఎక్కేదాన్ని అనమాట. చిన్నప్పుడు వర్షాలు గిట్లా పడకపోతే అక్కడ ఏమంటారు పాశం కాసి బండ మీదనే పోసి చిన్నపిల్లలు నాకేవాళ్ళు అనమాట.
చిన్నప్పుడైతే ఇక్కడ మాకు పాశం ఏమంటారు, వర్షాలు పడకపోతే దేవుడికి పాశం కాసుకొచ్చి బండపై పిల్లలందరం వచ్చేసి బండ మీదనే పోసేవారు.
అప్పుడు వెళ్ళేదాన్ని నేను. మళ్ళీ లాస్ట్ ఇయర్ వెళ్ళాను, ఇప్పుడు సెకండ్ సారి.
మేము అలాగే నాకేవాళ్ళం అనమాట. అలా చేస్తే వర్షాలు అనేటివి పడేటివి.
చూసారుగా ఊరు మొత్తం, మా ఊరు చిన్నదే అయినా కానీ అందరు బాగానే వచ్చారు.
మీకు తెలిసి మీ ఊళ్ళో కూడా ఇలాంటి పండుగ చేసి ఉంటారు.
ఇక ఇంటి దగ్గర నుంచి భజన చేసుకుంటూ గుడి దగ్గరికి వచ్చి అక్కడ నుంచి ఇక్కడికి వస్తారనమాట. ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక స్టార్ట్ అయింది పెళ్ళి అయితే. ఇక ఊళ్ళు వాళ్ళంతా కొంతమంది రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మా పెంటారెడ్డి భజన చేస్తా భజన చేస్తా అంటే తాళాలు తీసుకొచ్చి ఇస్తే వాడికి ఆ తాళాలతో భజన అయితే చేస్తున్నాడు. కొందరు పిల్లలైతే అక్కడ చిరాకు అంటే వేడి తట్టుకోలేకపోతారు అనుకోండి, కానీ వీడికైతే చెమటలు గాలినాయి. గుట్ట పైననే కానీ గాలి అయితే ఎందుకో అంతగా రాదు. అక్కడ పుస్తే ఏమంటారు మొక్కిచ్చి ఇక తాళి కట్టే టైం అయితే అయింది. తాళి కట్టేసేసారు. సౌండ్ అయితే నేను ఇక్కడ ఇవ్వట్లేదు, ఎందుకంటే చాలా ఎక్కువ సౌండ్ వస్తుందన్నమాట, అంత అల్లరి అల్లరిగా. అందుకని సౌండ్ నేను వాయిస్ ఓవర్ నేనే ఇస్తున్నాను. కానీ మాకైతే కళ్యాణం చూడాలంటే మేము ఆల్మోస్ట్ గట్టి దగ్గరికి వెళ్ళేవాళ్ళు మా ఊళ్ళో కొంతమంది. ఇప్పుడైతే దేవుడి పుణ్యాన మా ఊళ్ళోనే మంచిగా శ్రీరామనవమి రోజు కళ్యాణం అయితే ఊళ్ళో వాళ్ళంతా చూడగలుగుతున్నామండి.
ఇక్కడ కొంచెం డెవలప్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అంటే దేవుడు సాక్షాత్తు వెలిసాడు అనడానికి చాలా ఉన్నాయి. నాకు అసలు టైం లేదు, లేదంటే ఏమంటారు రాముడి పాదాలు కానీ కొన్ని ముద్రలు అలా ఉండిపోయాయి అన్నమాట. అంటే ఎప్పుడో వెంకటికి ఇక్కడ దేవుడు అక్కడ నుంచి వచ్చాడంట. ఇక్కడ ఈ పిల్ల వీడు ఆ పాప దగ్గర ఉన్న బాటిల్ కావాలని ఒకటే గోల చేస్తూ ఉన్నాడు. వాడికైతే ఇక చెమటలు ఫుల్గా, అయినా కూడా క్రాంకీగా ఉండకుండా మంచిగానే ఆడుతున్నాడు. ఇక్కడ కళ్యాణం అయితే మొత్తం అయిపోయింది. హారతి ఏమంటారు బియ్యం పోసిన తర్వాత పాట పాడుతున్నారు. ఆ తర్వాత కొందరు బియ్యం పోసే వాళ్ళు అయితే బియ్యం పోస్తున్నారు. ఇక్కడ మా పెంటారెడ్డి అయితే దేవుడికి మొక్కుతున్నాడు. ఇంకొంచెం విగ్రహాలు పెద్దగా ఉంటే బాగుంటుండే, కనిపిస్తుండే. అంటే ఒక 5 ఇయర్స్ అవుతుందో ఏమో, 5-6 ఇయర్స్ అవుతుంది చేయబట్టి. వీడికి దేవుడు అంటే ఒకటే మొక్కేస్తుంటాడు. ఇక్కడ అందరు ఉన్నారు కాబట్టి వాడు కొంచెం భయపడుతున్నాడు. ఇక్కడ అక్షింతలు తీసుకుంటుంటే అంటే రాముడి తలవాల అక్షింతలు తీసుకోవచ్చా తీసుకోవద్దో తెలియదు, కానీ మా ఊర్లో వాళ్ళందరూ తీసుకుంటుంటే అవి ఏం చేసుకుంటారని కొందరు క్వశ్చన్ వేశారు. మీకు ఎవరికైనా కళ్యాణం జరిగిన తర్వాత అక్షింతలు ఉంటాయి కదా తలవాల బియ్యం, అవి తీసుకోవచ్చా లేదా కామెంట్ చేయండి. ఇక మేమైతే భోజనానికి వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక ఫుడ్లోకి వచ్చేసి ఏమేమి పెట్టారో కూడా నేను చూపిస్తున్నాను. ప్రసాదం అయితే చాలా బాగుంది. మా పెంటారెడ్డి అయితే అదే తిని పడుకుండు. ఇక బగారా రైసు, వైట్ రైసు, ఇది పాలకూర పప్పు, ఇంకా ఇది వంకాయ మసాలా, నాకైతే ఫేవరెట్ వంకాయ మసాలా. ఇది సాంబార్, ఇక మజ్జిగ. ఇక వీళ్ళు చూడ ఫేస్లు, వీళ్ళంతా మా ఊర్లో ఉండేటువంటి యూత్, అంటే నాకు తమ్ముళ్ళు అవుతారండి. ఇక నెక్స్ట్ తిన్న తర్వాత కొద్దిసేపు ఉందామన్నాం అనుకున్నాం, కానీ చాలా వేడిగా ఉందని చెప్పేసి ఇక మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా తినే వాళ్ళు చాలా ఉన్నారు, తింటున్నారనమాట. కానీ చాలా ప్రశాంతంగా ఉంది పైన మాత్రం. ఇక్కడ దిగి కింద పోషమ్మ ఉంటుంది, సేమ్ గట్టు దగ్గర కూడా కింద పోషవ్వ ఉంటుంది కదా, ఇక్కడ కూడా మా ఊర్లో కూడా గట్టు కింద పోషమ్మ లాగానే ఇక్కడ కూడా పోషమ్మ తల్లి ఉంటుంది. ఇక కళ్యాణం అంతా అయిన తర్వాత పోషమ్మకైతే కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా ఇంటికైతే మేము వెళ్ళాం.
చూసారుగా గుట్ట దిగుతున్నారు. ఇక్కడ వాడు వండుకున్నాడు మా పెంటారెడ్డి, వాళ్ళ అన్నయ్య ఎత్తుకొస్తూ ఉన్నాడు. అసలు వాడిని ఎత్తుకొని కూడా నేను నడవలేకపోతున్నాను. అసలు గుట్టపైకి ఎక్కేసరికి నాకు ఇట్లా ఆయాసం వచ్చేసింది. అంటే గుట్ట ఏమంటారు చాలా ఎత్తుగా ఉంది కాబట్టి నడవడం చాలా కష్టం. ముసలోళ్ళు అయితే రాలేకపోయారు కొంతమంది. బోనాలకి ఇక్కడికే వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడైతే లాస్ట్ ఇయర్ నుంచి కొత్తగా గుడి అయితే దగ్గరలోనే కట్టారు. ఫస్ట్ నుంచి పోషమ్మ తల్లి ఇక్కడే ఉంటుందన్నమాట. ఇది ఊరికి చాలా దూరంగా ఉంటుంది. ఇక మేమైతే బయలుదేరాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Please subscribe to my channel.